Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండలంలోని క్రైస్తవులందరూ ఆదివారం నాడు ఈస్టర్ పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. పండుగ సందర్భంగా మండలంలోని అన్ని చర్చిలు విద్యుత్ దీపాలతో సర్వంగా సుందరంగా ముస్తాబయ్యాయి. మనవాళి కోసం సిలువలో ప్రాణత్యాగం చేసిన యేసుక్రీస్తు చనిపోయిన మూడో రోజు సమాధి నుంచి తిరిగి లేచిన రోజని ఈస్టర్ పండుగ జరుపుకుంటారని రెవరెండ్ ఫాదర్ విజయమోహన్ రెడ్డి తెలిపారు. మండలంలోని సెయింట్ జోసెఫ్ క్యాథలిక్ చర్చిలో ఈస్టర్ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రెవరెండ్ ఫాదర్ విజయమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈస్టర్ ప్రత్యేక ప్రార్థనలను, ఆరాధనను నిర్వహించారు. అనంతరం క్రీస్తు ప్రభు పునరుత్థానం చేసిన ఈ రోజు ఈస్టర్ అని క్రైస్తవులంతా కూడా పునరుత్థాన శక్తి శక్తితో ఆధ్యాత్మికంగా పునీతులు కావాలని ఆయన అన్నారు. ప్రభు చూపించిన శాంతి, సహనం, పరస్పర సహకార గుణాలతో అన్ని వర్గాల వారు జీవించాలని ప్రభు శాంతి సందేశాన్ని అందించారు. ఈస్టర్ పండుగ సందర్భంగా నలభై రోజుల పాటు ఉపవాసాలు ఉన్న విశ్వాసులు పొదుపు చేసిన ఆహార పదార్థాలను, నగదు వస్త్రాలను పేదలకు దానం చేశారు.
అంతా సమాప్తమైనదని. కానీ ఏ విధంగా క్రీస్తు ప్రభు అన్నట్లుగా పునీత యోహాను గారు రాసినటువంటి శుభవార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో అంటూ ఉన్నారు, గోధుమ గింజ భూమిలో పడి నశించిననే తప్ప ఫలించదు అని. ఒక గోధుమ గింజ భూమిలో పడి నశించిన తరువాత ఒక్క గోధుమ గింజ నుంచి కొన్ని వంద కొన్ని వందల గోధుమ గింజలు వస్తూ ఉంటాయి. కనుక ఈ ఈ విధంగా భూమిలో పడి నశించిన తరువాతనే దానిలో దానిలో ఆ గోధుమ గింజలో జీవం వచ్చి మొలకొచ్చి అది ఆ గోధుమ గింజ ఫలించి ఇంకొంత ధాన్యాన్ని వృద్ధి చేస్తుంది. కనుక అదేవిధంగా క్రీస్తు ప్రభువు కూడా మరణించి మూడవ నాడు మృత్యుంజయుడై లేవటము ద్వారా ఆయన ఈ లోకానికి నిజమైనటువంటి రాజునని నిజమైనటువంటి రాజునని ఆయన నిరూపించారు. మరి క్రీస్తు ప్రభు పునీత యోహాను గారు రాసినటువంటి పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో ఈ విధంగా అంటున్నారు మార్తమ్మతో, లాజరు మరణించి మూడు రోజుల తరువాత క్రీస్తు ప్రభువు వారికి క్రీస్తు ప్రభువుల వారికి ఇష్టమైనటువంటి ఇంటికి లాజరు ఇంటికి వెళ్ళి వెళ్ళినప్పుడు మార్తమ్మ అంటూ ఉంది, ప్రభువా మీరు ఇక్కడ ఉండి ఉన్నచో మా తమ్ముడు మరణించి ఉండేడు వాడు కాదు అన్నప్పుడు క్రీస్తు ప్రభు అంటున్నారు, మార్తమ్మ ఇదిగో నేనే పునరుత్థానాన్ని జీవాన్ని, నన్ను విశ్వసించినటువంటి వాడు ఎన్నటికి మరణించడు అని. ఇది క్రీస్తు ఇచ్చేటువంటి సందేశం. ఆయనకు తెలుసు ఆయన మరణించినా తిరిగి పునరుత్థానుడవుతాడని యెషయా ప్రవక్త చెప్పారు. అదేవిధంగా క్రీస్తు ప్రభువు కూడా అన్నారు. అందుకే ఆయన తన్ను తాను ఒక గోధుమ గింజతో పోల్చుకుంటూ ఉన్నారు. ఆ గోధుమ గింజ భూమిలో పడి నశించిన తరువాత అది ఫలి ఫలింతలుగా, పదింతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా, అరవదంతలుగా ఫలించుతుంది. అదేవిధంగా ఇక్కడ క్రీస్తు ప్రభువు కూడా మరణించి పునరుత్థానుడైన తర్వాత ఆయన అంతవరకు ఉన్నటువంటి ఆ యూద సాంప్రదాయం ప్రకారం యూదుల మాత్రమే కాకుండా మొత్తం ప్రపంచాన్నే ఆయన జయించగలిగాడు. నేడు ఈ క్రీస్తుని ఆరాధించేవాళ్ళు, పూజించేవాళ్ళు, ఆయన విశ్వసించేటువంటి వారు ప్రపంచమంతా కూడా ప్రపంచం నలుమూలలా ఉన్నారు. ఇది క్రీస్తు కేవలం ఎంతోమంది మేమే రాజులము, మేమే గొప్ప, మేమే దైవాంశ సంభూతులము అని భావించినటువంటి వారంతా కూడా మట్టిలో కలిసిపోయారు. కానీ క్రీస్తు అలా కాదు. ఆయన పునరుత్థానాన్ని ముందుగానే యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో అంటున్నాడు, నేనే పునరుత్థానాన్ని, నేనే జీవాన్ని, నన్ను విశ్వసించినటువంటి వారు ఎన్నటికీ మరణాన్ని చవి చూడరు అని. So wish you all a happy Easter. ఆ క్రీ ఈనాడు మన మనమంతా ఈ అర్ధరాత్రి సమయాన నిద్ర మేల్కొని ఆ ప్రభు పునరుత్థానమైనటువంటి సంఘటనను మనమంతా కూడా ఆనందంతో, కేరింతలతో, సంతోషంతో పండుగగా జరుపుకుంటూ ఉన్నాం. మన ప్రభు తాను చెప్పిన విధంగా మూడవ రోజు మృత్యుంజయుడై లేచాడు. ఆయన జీవించి ఉన్నప్పుడే ఇదిగో నేను తిరిగి లేస్తాను అని మార్తా మార్తమ్మతో పదకొండు యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో అన్నాడు. ఆ విధంగా ఆయన చెప్పిన విధంగానే ఆయనే కాదు, ఆయన జీవించి ఉన్నప్పుడు లాజరును, మరణించినటువంటి లాజరును జీవంతో లేపాడు. అదేవిధంగా యాయీరు కుమార్తెను, చనిపోయినటువంటి యాయీరు కుమార్తెను తిరిగి జీవంతో లేపాడు. ఆయన మహన్ దేవుడు కాబట్టి, ఆయనలో దేవుడు ఉన్నాడు కాబట్టి, ఆయనే దేవుడు కాబట్టి, ఆయన మరణించినటువంటి వారిని ఈ లోకములో ఉన్నటువంటి దైవాంశ సంభూతులుగా భావించేటువంటి వారు చక్రవర్తులు కానీ రాజులు కానీ వీరంతా కూడా మనుషులు చంపారే కానీ మనుషులను జీవంతో తిరిగి మరణించినటువంటి వారిని తిరిగి జీవంతో లేపింది కేవలము క్రీస్తు ప్రభువే. అందుకే ఆయన యందు విశ్వాసం ఉంచి మనము ఆయన పునరుత్థానుడు అయ్యాడని మనం విశ్వసిస్తూ ఉన్నాం, నమ్ముతూ ఉన్నాం. ఆయన కేవలం లాజరును లేపటమే కాదు, యాయీరు కుమార్తెను లేపటమే, మరణించినటువంటి ఈ ఇరువురిని లేపటమే కాదు, తన్ను తాను కూడా మూడవ రోజు మృత్యుంజయుడై తాను చెప్పిన విధంగా లేచాడు. ఇది మనము విశ్వసించు క్రైస్తవునిగా, క్రైస్తవులుగా, క్రీస్తుని నమ్మేటువంటి వారిగా ఈ పునరుత్థాన సంఘటన మనమందరము కూడా విశ్వసించాలి, నమ్మాలి. మనము కూడా మన జీవిత సమస్యల నుంచి మనము క్రీస్తులాగే పునరుత్థానం కావాలి. మన అవిశ్వాసం నుంచి విశ్వాసం లేక పునరుత్థానం కావాలి.